ఉన్నది ఊరి మీద పోయింది. ఏ పూజారి ఇళ్ళలో? ఏ ఊరి మీద పోయమన్నారు?
పెరిగిపోయింది సార్, అది హైబ్రిడ్ లాగా ఉంది.
విత్తనాలు ఉన్నాయిరా? నా దగ్గర విజువల్స్ ఉన్నాయి, పంపిస్తాను. ఫోటోస్. నువ్వు ఐదారు మంది వెళ్ళండి.
నీ ఆటో తలా ఒక ఆటో.
అది ఆటో వెళ్ళి రోడ్డు పైన ఆపి తీసుకురప్పండి. వెళ్ళు నువ్వు కూడా. అలా చేస్తుందా?
కోర్టు ఫైనలైజ్ అయినాక
ఏ బాబు, ఎందుకు ఆగినా? సరే, అటు నుంచి అయిపోయింది కదా.
చేస్తున్నాడు. యాగింది.
ఏ బాబు, రండి రా, ఖాళీ రండి.
బాయ్.
మొత్తం ఎక్కడ?
ఒక రౌడీ షీటర్ ఐడెంటిఫై అయ్యాడు. ఎక్కడ వస్తున్నారు కానీ మన దగ్గర
మిద్దె పైన.
ఆడే దాని పక్కన
ఇటు వచ్చి ఇటు తీసుకెళ్ళి ఇదిగో ఆ చివర నుంచి.
ఏ బాబు, మీరు ఎందుకు ఫైల్ కావాలా?
ఆ నుంచే బాగా వస్తుంది.
పోతారు కాబట్టి అలాంటి చెడ్డ అలవాట్లకు లోను కావద్దండి. అదేవిధంగా ఈ మహిళ కానీ, మైనర్ గర్ల్ విషయంలో నేరాలు చేయడం కానీ, ఈ తాగి ఏదన్నా దొంగతనాలు చేయడం కానీ ఏం చేయకూడదు. అందరూ కూడా బాధ్యతగా ఉండాలా. మోటార్ సైకిల్ కాగితాలు, లైసెన్స్ ఉండాలా. తాగి డ్రైవ్ చేయకూడదు. జాగ్రత్త తీసుకోవాలా. ఏదైనా యాక్సిడెంట్ అయితే కాబట్టి అలాంటివన్నీ ఎవరన్నా మీకు ఇస్తామంటే ఖాళీ ఉంటే ఎంత ఇబ్బంది, ప్రాణాలు పోతే ఎంత ఇబ్బంది, ఎనిమిది మంది పిల్లలు ఇబ్బంది పడతారు, తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు. కాబట్టి తాగడం, డ్రైవ్ చేయడం అందరూ కూడా పద్ధతిగా మంచి వాతావరణంలో కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇప్పుడు ఎన్ని పత్రాలు పరిశీలించాలి ఇలా? 40 బైకులు సీజు, 6 ఆటోలు సీజ్ అన్నారు. 6 ఆటోలు.
అయినటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సంగం మండలం తిప్పనగిరి తిరుమల తిప్ప ఎస్టీ కాలనీ ప్రాంతంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇద్దరు సిఐలు, 5 మంది ఎస్ఐలు, 45 మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ఏమంటంటే ఏదైనా అసాంఘిక కార్యక్రమం ఇవాళ జరుగుతున్న సమాచారం పైన దాదాపు 400 ఇళ్ళు సెర్చ్ చేయడం జరిగింది. ఒక 40 మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. 6 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన పత్రాలు కానీ కాగితాలు కానీ ఉన్నాయా లేవో వెరిఫై చేస్తాము. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కానీ, ఏదో మహిళలకు సంబంధించిన నేరాలు పాల్గొన్నా కానీ, ఏదే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లు ఉన్నటువంటి వారిని కానీ అందరినీ కూడా వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే భాగంగా ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా ఈ రోడ్డు భద్రత గురించి, మహిళలపై నేరాలు జరగకుండా చూసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పోక్సో యాక్ట్ సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అంటే గాంజా లాంటి దారిన పడకుండా అందరినీ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది.
కార్డన్ సెర్చ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ మాకు పలాని ఏరియాలో కానీ, పలాని ప్రాంతంలో కానీ ఏదైనా ఇలాంటి అనుమానాస్పదమైన మాకు ఏమైనా నోటీస్కి వస్తే ఖచ్చితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోబడుతుంది. ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే, అందరూ కూడా ఈ చెడు అలవాటుకు లోను కాకుండా, మాదక ద్రవ్యాలకు లోను కాకుండా, అందరూ కూడా రోడ్డు భద్రత అంటే ఈ యాక్సిడెంట్లు నిరోధించడంలో భాగంగా అందరూ కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరూ సూచించడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది భవిష్యత్తులో కూడా.